Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియా దైవజన్మ, మీ అందరికీ ఆదివారపు పునరుద్ధాన శుభాకాంక్షలు. దేవుడు రెండో నెలలో మరొక పునరుద్ధాన దినాన్ని, ఆదివారాన్ని ప్రభు మనకిచ్చినందుకు మనం ఎంతైనా దేవుణ్ణి స్తుతించి ఘనపరచాలి. హల్లెలూయా. రండి దైవజనాంగమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 24, 25 వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 24 వచనం, 25 వచనం. ఎదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. ఔదార్యము గలవారు
ఔదార్యము.
పుష్టినొందుదురు. నీళ్లు పోయి వారికి నీళ్లు పోయబడును.
ధాన్యము
ధాన్యము బిగబట్టు వానిని జనులు శపించెదరు. దానిని అమ్మువానికి
అమ్మువాని తల మీదికి.
దానిని అమ్మువాని తలమీనికి దీవెన వచ్చును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవాతి దేవుడు మనలను ప్రేమించి ఆరోగ్యమిచ్చి ఆయుష్ని పెంచి తన పని నిమిత్తము, తన సేవా పరిచర్య నిమిత్తము, తన రాజ్యవ్యాప్తి కొరకు నిన్ను నన్ను ఒక బలమైనటువంటి సాధనముగా వాడుకోవాలని ఆయన ఇష్టపడుతున్నాడు, ఆశపడుతున్నాడు.
చాలాసార్లు మనమే ఏం చేస్తామంటే దేవునికి దూరం అవుతూ ఉంటాం. దేవుని యొక్క ఆ దీవెనలు పొందలేక, ఆ దీవెనలు స్వతంత్రించుకోకుండా వెడంగా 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 వెళ్ళిపోతుంటాం దూర దూరంగా. దేవుడేమో హక్కును చేర్చుకోవాలని, హత్తుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి దైవ సమాజమా, దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో దానిని మనము అర్థం చేసుకొని అన్ని విధాలుగా దేవుణ్ణి మనము గణపరచాల్సినటువంటి బాధ్యత ఉన్నది. చదువుకున్నటువంటి వాక్య భాగంలో నుండి అక్కడ ఈ యొక్క ఈ సామెతల గ్రంథంలో రాయబడినటువంటి వాక్కులు ఏమిటి? ఆ వాక్కులు అంటే వెదజల్లి అభివృద్ధి గలవారు కలరంట. అంటే ఎదజల్లటం అంటే ఎదజల్లి అభివృద్ధి గలవారు. వెదజల్లటము అంటే మీరు ఒక పొలమును దున్నినప్పుడు ఆ పొలంలో విత్తనములు ఇలా చల్లుతారు, వెదజల్లుతారు. ఆ విత్తనములు ఎప్పుడైతే వెదజల్లుతారో, ఆ విత్తనములు ఎప్పుడైతే మెత్తని నేలను చల్లుతారో, ఆ విత్తనములు ఆ భూమిలో మరి ఎప్పుడైతే ఆ భూమి పండటానికి విత్తనాలు ఆ ప్రాంగణంలో జల్లి వస్తారో అది ఫలించి అభివృద్ధి చెందుద్ది. ఆ భూమి పచ్చగా ఫలించి అభివృద్ధి చెందుద్ది. అలాగే దేవుని పనిలో, దేవుని విషయములో భక్తులు చేయవలసిన పని ఏమిటి అంటే, వెదజల్లి అభివృద్ధి పొందినవారు ఉన్నారు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఏ ఏ విషయంలో వెదజల్లారు, ఏ ఏ విషయంలో భక్తులు ఆశీర్వదించబడ్డారు అని మనం ఆలోచిస్తే, అన్ని విషయాలలో దేవుని దగ్గర, దేవుని పనిలో మరి దేవుడి పని అంటే ఎక్కడా ఆటంకం లేకుండా మరి పరిగెట్టుకుంటూ వెళ్ళి దేవుని కొరకు ఏదైనా చేసే భక్తులు ఉన్నారు. మనము గడిచిన 2 దినాల్లో ధ్యానం చేస్తూ వచ్చాము. ఏమిటంటే దేవునికి ఇచ్చే పదో వంతుల గురించి. ఈ పదో వంతు అనేది చాలా ఆశీర్వాదకరమైనది. ఈ పదో వంతు అనేది చాలా ఆశీర్వాదకరమైనది. దేవునికి మనకున్నటువంటి పంటలోనూ పదో వంతు, దేవునికి మనకొచ్చే ధనములోను పదో వంతు, దేవునికి మనకున్న సమయంలో పదో వంతు, దేవునికి మన తలంపుల్లో ఉత్పత్తి అయ్యే ప్లానింగ్స్, ఆలోచన విధానంలో దేవునికి పదో వంతు. అంటే దేవుని పని చేయటానికి మనం వినియోగించవలసినటువంటి ఎన్నో సుగుణాలు దేవుడు మనలో నుండి కోరుకుంటున్నాడు. ఈ పదో వంతు, పదో వంతు, పదో వంతు, పదో వంతు దేవునికి మనం ఎప్పుడైతే ఇస్తామో దానిని దేవుడు వినియోగించుకొని తద్వారా తన పిల్లల మీద మెండైన దీవెనలు కుమరించటానికి, మెండైన ఆశీర్వాదాలు కుమరించటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. వీటన్నింటిని కలుపుకుంటే తన పిల్లలకు ఉన్నటువంటి, తన పిల్లల దగ్గర ఉన్నది అది భూపంట, ఏమండి, గోపంట, ఏమండి, ధనము, ఏమండి, ధాన్యము, సమయము, తెలివితేటలు, ఇవన్నీ మనలో ఉత్పత్తి అయ్యే ప్రతివి దేవుని కొరకు ఖర్చు పెట్టాలి. దానినే వెదజల్లటము అంటాడు సామెతల గ్రంథంలో దేవుని వాక్యము. వెదజల్లి అభివృద్ధి గలవారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమి వచ్చువారు కలరు. తగిన దానికల్లా అంటే అన్నిట్లో. నిన్న మొన్న చెప్పుకున్నాం కదా కొన్ని విషయాలు.
జ్యేష్ఠపుత్రుని ఇవ్వమంటున్నారు. ఏమండి? తర్వాత ధనము ఇవ్వమంటున్నాడు. 10వ వంతు పంట పొలములో ఇవ్వమంటున్నాడు. 10వ వంతు సమస్తములో 10వ వంతు ఇచ్చి దేవుణ్ణి మహింపరచమని లేఖనము సాక్ష్యమిస్తుంది. అన్ని విషయాలలో, ఇప్పుడు మనం చెప్పుకున్న అన్ని విషయాల్లో దేవునికి చేయవలసిన పని ఏంటంటే వెదజల్లాలి. ఇప్పుడు జ్ఞానంలో, దేవుడిచ్చినటువంటి ఆలోచన విధానంలో, సువార్త సేవలో, ప్రార్థనలో, మోకరించటంలో, స్తుతులు చెల్లించటంలో ఇవ్వదగిన దానికంటే తక్కువ ఇచ్చి లాస్ అయిన వారు ఉన్నారు. కొంతసేపు దినములో మనకు 24 అవర్స్లో ఎన్ని గంటలు స్తుతి చేస్తున్నావు, ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నావు, ఎన్ని గంటలు సువార్త ప్రకటిస్తున్నావు, ఎన్ని గంటలు దేవునికి కేటాయిస్తున్నావు? ఏమండి, ఒక భక్తుడు 18 గంటలు దేవునికి కేటాయించాడు. 24 అవర్స్లో 18 గంటలు దేవుడు కేటాయిస్తాడంట. చూసారా? అంటే ఇంకెన్ని గంటలు ఆయన ఉంచుకుంటున్నాడు? ఆయన సొంత పనులకు ఎన్ని గంటలు వినియోగించుకుంటున్నాడు అంటే 6 గంటలు. ఈ 6 గంటలు ఉద్యోగం చేయాలి. ఒక కాలేజీకి లెక్చరర్ ఆయన. జకరయ్య స్టానిపుమం గొప్ప సేవకుడు. 18 గంటలు దేవునికి సమర్పించారని సాక్ష్యం ఇచ్చాడు. మరి మనం ఎన్ని గంటలు ఇస్తున్నాము అని ఆలోచించుకోవాలి. అదే ఇక్కడ మనం చదువుకున్న మాటల్లో, వెదజల్లి అభివృద్ధి గలవారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయి వారికి నీళ్లు పోయబడును. నీళ్లు పోస్తే మళ్ళీ నీకు నీళ్లు పోయబడతాయి. నీళ్లు పోయకపోతే రివర్స్ నీకు నీళ్లు పోయబడవు. అది Yesukreesthu ప్రభువారు లూకా సువార్తలో చెప్పగా మనం విన్నాం. మీరు ఏ కొలత కొలుస్తారో ఆ కొలతే మీకు కొలవబడుతుంది. అణిచి కుదించి కొలిస్తే మీ ఒడిలో మీరు దీవించబడతారు. మనం కొలిచే కొలతే మనకు కొలవబడుతుంది అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఆ పైన 23వ వచనం అందులో చూస్తే, నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకార యుక్తమైనది. భక్తిహీనుల యొక్క ఆశ అహంకారంతో కూడింది, అది జరగదు, అది నెరవేరదు. అంటే అహంకారం అంటే తెలుసు కదా, నాకు వచ్చేస్తే, నేను చేసేస్తా, నీతిని పక్కన పెట్టి ప్రవర్తించటం. భక్తిహీనులు దేవుని యందు భయభక్తులు కలిగి మాట్లాడటము. యేసయ్యకు మహిమ కలుగునుగాక. అందులోనే 22వ అధ్యాయంలో కూడా చూడండి, ఆ సామెతల గ్రంథంలోనే 22వ అధ్యాయం 29 వచనంలో ఒక మాట ఏమని రాయబడింది చూడండి. సామెతల గ్రంథము 22:29లో చూస్తే, తన పనిలో నైపుణ్యము గల వానిని చూసితివా, అల్పులైన వారి ఎదుట కాదు వాడు రాజుల ఎదుటనే నిలుచును. పనిలో నైపుణ్యత. ఏ నైపుణ్యత? ఎక్కడైతే మనం ఒక ఉద్యోగంలో జాయిన్ అయితే మంచి పేరు తెచ్చుకోవాలి, ఫస్ట్ ఫస్టే మనకు ఎంటర్లో మంచి పేరు వస్తే మంచిది, తర్వాత చెడ్డ పేరు వస్తే ఫస్ట్లో ఇంకా ఆ పేరు పేరు ఉండిపోద్దని ఎంతో నైపుణ్యం కలిగి మంచి పేరు తెచ్చుకోవటానికి చూస్తారు. దేవుని విషయంలో, వెదజల్లే విషయంలో నైపుణ్యత కావాలి. ఎందుకు నైపుణ్యత? ఎందుకు వివేకము? ఎందుకు జాగ్రత్త? ఎందుకు ప్రయాసపడాలి అంటే, వాడు నిలబడేది అల్పుల ఎదుట కాదు, రాజుల ఎదుట. ఆ రాజే విశ్వసృష్టికర్త, రాజులకు రాజు, మహారాజు. మరొక మాటను చూస్తే కొరింథీ పత్రిక 9వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. మనం చదువుకుంటే రెండో పత్రిక కొరింథీ పత్రిక 9వ అధ్యాయము ఆ 15వ వచనంలో చూస్తే అక్కడ చెప్పసఖ్యము కాని ఆయన వరములను గూర్చి దేవునికి స్తోత్రం. చెప్పసఖ్యము కాని వరములు ఇచ్చే దేవుడు ఆయన. ఎవరికి అంటే నైపుణ్యత కలిగిన వారికి. ఎవరికి అంటే తగిన దానికంటే ఎక్కువగా ఇచ్చేవారికి. ఎవరికి అంటే ఎదజల్లి అభివృద్ధి పొందేవారికి. పైన 14వ వచనంలో మరియు మీ ఎడల దేవుడు కనపరిచిన అత్యధికమైన కృపను చూసి వారు మీ నిమిత్తమే ప్రార్థన చేయుచు మిమ్మును చూడవలనని ఎక్కువ కోరిక గలవారై ఉన్నారు. చెప్పసఖ్యము కాని ఆయన వరములను గూర్చి దేవునికి స్తోత్రము. చెప్పసఖ్యము కాని వరములు ఉన్నాయి ఆయన దగ్గర. ఆయనకిచ్చి ఎవరు లాస్ అవరండి. సమయం ఇచ్చి లాస్ అవరు, సువార్త ప్రకటించి లాస్ అవరు. ఏమండి, ధనమిచ్చి లాస్ అవరు. ఏమండి, శరీరాన్ని శ్రమ పెడితే లాస్ అవరు. సమస్తము ఆయనకి ఇచ్చే దాంట్లో వెదజల్లి అభివృద్ధి కలిగా పొందితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను అభివృద్ధి చేస్తాడు, అనేకులకు నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాను అని లేఖనం మనకు స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంది. దైవజనాంగమా, మరొకసారి మూలవాక్యం చూసుకొని మనము ప్రార్థన చేసుకుందాం కదా. మూలవాక్యం చూసుకొని ప్రార్థన చేద్దాం రండి. కాబట్టి ప్రతి విషయంలో లేఖనానుసారంగా మనము ప్రవర్తించటము, లేఖనానుసారంగా ప్రయాణం చేయటము ఎంతైనా అవసరమున్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మూలవాక్యము 11వ అధ్యాయం సామెతల గ్రంథము 24వ వచనము. ఎదజల్లి అభివృద్ధి గలవారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమి వచ్చువారు కలరు. ఔదర్యము గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయే వారికి నీళ్లు పోయబడును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా కిందకు వస్తే, ధాన్యము బిగబట్టు వానిని జనులు శపించెదరు, దానిని అమ్మువాని తలమీనికి దీవెనలు వచ్చును. మేలు చేయగోరువాడు ఉపయుక్తమైనటువంటి క్రియ చేయును, కీడు చేయగోరు వానికి కీడే మూడును. చూసారా, మేలు చేయాలి, దేవుని పనిలో మేలు చేయాలి. ఏదైనా దేవుడు కోరుకుంది చేస్తే మనం మేలు చేసిన వారం అవుతాము. కనుక ఆ విధంగా ప్రతి ఒక్కరు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశిస్తున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభువా. దిగిరండి, ఇదిగో ప్రభువా, ఎదజల్లి అభివృద్ధి పొందటానికి బిడ్డలు ఆశీర్వదించడం దిగి వచ్చి మహిమ పొందమని దిన దీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.